ముక్కలు చేసుకున్న ఇడ్లీలు వరుసగా ఆమ్చూర్ పౌడరు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. ఇలా కొద్దిమట్టంగా ఉన్నటువంటి ప్యాన్ తీసుకోవాలి. దీన్ని వేడి చేయాలి. ముగ్గులో నూనె వేసి ఆవాలు, జీలకర్ర వేయాలి. ఎండుమిరపకాయలు వేయాలి. కరివేపాకు వేసి ఆ వెంటనే తగిన మిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఇప్పుడు పసుపు వేయాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి ఒక్కసారి వేయించాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. బాగా కలపాలి. ఇప్పుడు టమాటాలు వేయాలి. ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఉప్పు వేసి కలపాలి. నేను సైంధవ లవణం వేస్తున్నా. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా పొడి, ఆమ్చూర్ పొడి కూడా వేసుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో కారపొడి వేయాలి. బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు చేసి పెట్టుకున్నటువంటి జొన్న ఇడ్లీని వేస్తున్నా. బాగా కలపాలి. ఒక 3 నిమిషాలు మూత పెడదాం. ఈ తాజా ఇడ్లీలు కానీ తీసుకుంటే మెత్తడిపోతాయి. అందుకోసం బాగా చల్లార్చాలి. ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే మరీ మంచిది. ఒక గంట నార్మల్గా గట్టి పడతాయి. ఇప్పుడు ఇలా వేయడంలో అని చెప్పి ఇందు లోపల దూరి రుచి చాలా బాగా వస్తుంది. ఒక 2 నిమిషాలు అట్టే పెడితే దీన్ని వడ్డించేద్దాం.
ఇలా పల్లెల్లో తీసుకుందాం. ఇలా ఫ్రైడ్ ఇడ్లీ వడ్డన చేద్దాం. Thank you for watching.